హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంతకుముందు ఒక వీడియో షష్ఠిపూర్తి మహోత్సవం గురించి చూసాం కదండి. ఇప్పుడు షష్ఠిపూర్తి మహోత్సవం రోజు జరిగిన గోదాన పూజను కొద్దిగా చూస్తూ గోవు, గోపూజ యొక్క విశిష్టతను కొద్దిగా తెలుసుకుందామండి. గోవు అంటే సకల దేవతా స్వరూపిణి. గోమాత శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటారు. గోవు తోకలో 90 కోట్ల మంది ఋషులు ఉంటారట. 4 పాదాలలో 4 వేదాలు, 4 పాదాల యొక్క గోళ్లలో అష్టదిక్పాలకులు, పొదుగులో క్షీరసాగరుడు, పృష్ఠభాగమందు లక్ష్మీదేవి, ముఖమందు జ్యేష్ఠాదేవి. మొత్తానికి ఆవు శరీరంలో సకల దేవతలు, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలకులు, సప్త ఋషులు, 6 శాస్త్రాలు, మొత్తం ఇవన్నీ కూడా గోమాత శరీరంలోనే ఉంటాయంట. అందుకనే గోమాత పూజనీయమైనది. ఈ గోవును ఎవరైనా ఆరాధించవచ్చు, అంటే పూజించవచ్చు. పరదేవతకు అంటే అమ్మవారికి పూజ చేయాలంటే అందరికీ అన్ని వేళలా కుదరకపోవచ్చు. కానీ అమ్మవారికి పూజ చేసిన ఫలితం మనకు రావాలి అంటే గోపూజ చేస్తే అమ్మవారికి పూజ చేసిన ఫలితం వస్తుంది. గోపూజ, గోసేవ ఎవరైనా చేయవచ్చు. వీళ్ళే చేయాలి, వీళ్ళు చేయకూడదు అని ఏమీ లేదు. మనం ఆలయానికి వెళ్ళి అమ్మవారిని ముట్టుకుని చూస్తామండి అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? కంచి వెళ్ళి కామాక్షి అమ్మవారిని, మధుర వెళ్ళి మీనాక్షి అమ్మవారిని, జంబుకేశ్వరం వెళ్ళి అఖిలాండేశ్వరి అమ్మవారిని ముట్టుకుంటామంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అంతెందుకు, ఇక్కడ మన దగ్గర ఉన్న ఆలయాల్లోని అమ్మవారిని ముట్టుకోవటానికి మనకు అర్హత ఉండదు. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, అఖిలాండేశ్వరి అమ్మవార్లు, ఇంకా ఏ అమ్మవార్లైనా కానీ ఈ అమ్మవార్లు గోమాత వేరు కాదు. గోమాత అమ్మవారు ఒకటేనని శాస్త్రం చెబుతోంది. గజపూజ చేస్తే పశువుకు పూజ చేసిన ఫలితమే మనకు వస్తుంది. అలాగే అశ్వపూజ చేసినా కూడా పశువుకు పూజ చేసినట్టే అవుతుంది. కానీ గోపూజ చేస్తే మటుకు సాక్షాత్తు అమ్మవారికే పూజ చేసినట్టు అవుతుంది, పశువుకు పూజ చేసినట్టు అవదు. అది శాస్త్రం ఒప్పుకోదు. ఒకానొకప్పుడు శృంగేరి పీఠాధిపతి అయిన చంద్రశేఖర భారతీ స్వామి వారు పూజాద్రవ్యాలు పట్టుకుని శిష్యులు శారదామ్మవారి గుడికి పూజ చేయటానికి వెళ్తున్నారట. అప్పుడు దారిలో ఒక ఆవు అడ్డంగా పడుకుని ఉందట. అప్పుడు శిష్యులు గబగబా వచ్చి పీఠాధిపతులు వస్తున్నారని ఆవును లేపబోయారట. అప్పుడు పీఠాధిపతులు ఇలా అన్నారట, నా పూజ అందుకోవటానికి శారదామాత బయటికి వచ్చింది, ఇక్కడే పీట వెయ్యండి అని పీట వేయించుకుని లోపల శారదామ్మవారికి చేయవలసిన షోడశోపచార పూజ అంతా గోమాతకే చేసి వెనక్కి వచ్చేశారట. అందుకని గోపూజ పరదేవతా పూజేనన్నమాట. అందుకని గోపూజ చేయటానికి అందరికీ అర్హత ఉందన్నమాట. మనము గోమాతకు ఒక అరటిపండు పెడితే కనుక అది కామాక్షి అమ్మవారికే పెట్టినట్టు అవుతుందట.
గోమాత పృష్ఠభాగానికి పసుపు రాసి బొట్టు పెడితే కామాక్షి అమ్మవారి పాదాలకు పసుపు రాసి బొట్టు పెట్టినట్టు అవుతుందట. గోవు మీద కొన్ని నీళ్లు పోస్తే కనుక కామాక్షి అమ్మవారికి అభిషేకం చేసినట్టే అవుతుందట. ఇలా చెప్పుకుంటూ వెళ్తే గోమాత విశిష్టత గురించి చాలా చాలా ఉంటుందండి. పూజల్లో గోమాతకు చేసిన పూజ, దానాల్లో గోదానం చాలా గొప్పవండి. ఇక ఉంటానండి.